Hello friends, welcome to Tasty Ruchulu. Friends, ఇవాళ మన సూపర్ టేస్టీ రెసిపీ వచ్చేసి బెల్లం పాకం గారెలండి. అయితే మనం ఈ బెల్లం పాకం గారెల్ని పండగలప్పుడు నైవేద్యం కోసమే కాకుండా మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడు స్పెషల్గా స్వీట్ ఏదన్నా చేయాలనిపిస్తే ఓసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా నచ్చుతుందన్నమాట వాళ్ళకి. సో మనకి గులాబ్ జామున్ తెలుసు కదండి, గులాబ్ జామున్ అంటే అందరికీ ఇష్టమే కదా. ఈ బెల్లం పాకం గారెలు అనేవి గులాబ్ జామున్ కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అయితే ఈ బెల్లం పాకం గారెల్ని ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనకి గారెల లోపలికి పాకం అనేది కంప్లీట్గా వెళ్తుంది అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. అంతేకాకుండా గారెల పిండి అనేది ఎలా రుబ్బుకుంటే మనకి చక్కగా గారెలు అనేవి పొంగుతూ సాఫ్ట్గా వస్తాయో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఈ గారెలను చేయడానికి ఒక కప్పు గుండు మినపప్పును తీసుకున్నానండి. ఈ గుండు మినపప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని ఒక 4 అవర్స్ పాటు నానపెట్టుకోవాలన్నమాట. సమ్మర్లో అయితే మనకి ఒక 3 అవర్స్ సరిపోతుందండి. మనకి చలికాలం అయితే ఒక 6 అవర్స్ పాటు పప్పును నానపెట్టుకోవాలి. సో ఈ 4 అవర్స్ తర్వాత నాకు పప్పు అయితే ఈ విధంగా నానిపోయిందండి. సో పప్పు అనేది కరెక్ట్గా నానితేనే మనకి పిండి కూడా చక్కగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా నానిన తర్వాత మనం దీంట్లో ఉన్న వాటర్ మొత్తం కూడా తీసేసి ఒక మిక్సర్ జార్లోనికి పప్పును వేసుకోవాలండి. సో గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో ఏ విధంగా చేసుకోవాలో ఇక్కడ నేను చూపిస్తున్నానండి. అయితే లైట్గా ఒక 3 టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న వాటర్ నాకు కరెక్ట్గా సరిపోయాయండి. ఇందులోనే ఒక టీ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీని ఆపుతూ వేసుకోవాలండి, ఒక్కసారిగా తిప్పేయకూడదు. సో ఇట్లా ఆపుతూ ఆపుతూ వేసుకుంటే ఏంటంటే మనకి అచ్చం గ్రైండర్లో వచ్చినట్లే పిండి అనేది ప్లఫీగా వస్తుంది. సో ఇక్కడ చూసారా ఎంత స్మూత్గా మనకి పిండి అనేది నలిగిందో. అయితే ఇక్కడ ఈ విధంగా ముద్దను తీసుకున్నప్పుడు, పిండి ముద్దను తీసుకున్నప్పుడు చేతికి కూడా మనకి అంటట్లేదు చూసారా. సో ఈ విధంగా అయితే మనకి పర్ఫెక్ట్గా వడపిండి అనేది రెడీ అయిపోయింది. అయితే మీకు పలుచగా అయిపోయినట్టయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. సో ఈ విధంగా అయితే మనకి పిండి అనేది వచ్చేస్తుంది ఫ్రిడ్జ్లో పెట్టాక పలుచగా అయితే. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాం కదా. మరొక గిన్నెని తీసుకొని ఇందులోనే మనం పప్పు కొలుచుకున్న కప్తోనే 2 కప్పులు బెల్లం తురుముని తీసుకోవాలండి. బెల్లాన్ని ఈ విధంగా తురిమి సన్నగా తీసుకోవాలి. ఇందులోనే అదే కప్పుతో 2 కప్పులు వాటర్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. అయితే ఈ బెల్లం అనేది మనకి కరిగిపోయి ఒక పొంగు వచ్చేంత వరకు కూడా మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలండి. ఇక్కడ చూసారా, మనకి బెల్లం అనేది కరిగిపోయి ఒక పొంగు వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి బెల్లం అనేది కరిగిపోయింది. ఇప్పుడు ఈ విధంగా కరిగిన బెల్లాన్ని ఏం చేయాలంటే మరొక గిన్నెలోనికి టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, టీ వడ పోసుకునేది. సో దాంతో వడపోసుకోవాలి. అంటే బెల్లంలో ఏదైనా చెత్త అనేది ఉంటే వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా వడపోసుకున్న బెల్లం పాకాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మరో 3 నిమిషాల పాటు మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూను ఇలాచి పౌడర్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. సో ఎప్పటి వరకు బెల్లం అనేది మనకి రావాలి అని అంటే మనం ఆ పాకాన్ని టచ్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం మనకి జిగురుగా తగిలితే సరిపోతుందండి. ఎలాంటి తీగ పాకాలు రానవసరం లేదనమాట. కొంచెం మన చేతికి జిగురుగా తగిలింది అంటే పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని కొంచెం వెడల్పుగా ఉన్న మరో బౌల్లోకి వేసుకొని స్టవ్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీని తీసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలండి. సో ఇప్పుడు ఆయిల్ మరిగేలోపు నేను వడాల్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మన టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, టీ వడ పోసుకునేది. సో దాని మీద ఈ విధంగా కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా అయితే వడాల్ని వేసుకోవచ్చండి. లేదు అంటే ఒక పాలిథిన్ కవర్ మీద కొంచెం కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని ఈ విధంగా గారెలను అయితే వేసుకోవాలండి. సో గారెల పిండిని మనం టచ్ చేసేటప్పుడు మన చేతుల్ని కొంచెం తడిగా ఉంచుకుంటే మనకి చేతికి అనేది పిండి అంటకుండా అయితే ఉంటుంది. సో ఈ రెండు విధానాల్లో మీరు ఏదైనా సరే ఫాలో అవ్వచ్చండి. ఇప్పుడు మనకి ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి కొద్దిగా పిండిని అయితే నేను ఈ విధంగా వేసుకున్నాను. సో పిండి ముద్ద అనేది పైకి తేలింది కదా, సో ఇప్పుడు మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా హీట్ అయినట్టు అనమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత టీ స్ట్రైనర్తో ఈ విధంగా గారెలను అయితే వేసేసుకోవాలండి. సో గారెలు వేయడం రాని వాళ్ళకు కూడా ఈ విధంగా టీ స్ట్రైనర్తో వేయడం వల్ల ఏంటంటే చాలా రౌండ్గా వస్తాయండి. సో చాలా ఈజీగా కూడా అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మనం పిండిని తయారు చేసుకోవడం వల్ల గారెలకి చాలా ప్లఫీగా స్పాంజీగా అయితే వస్తాయండి. నాకైతే చాలా బాగా వచ్చాయి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా గారెల్ని రెండు వైపులా కూడా టర్న్ చేసి లైట్గా రెడ్ కలర్ రాగానే వాటిని ఈ బెల్లం పాకంలోకి వేసేసుకోవాలి. బెల్లం పాకంలో వేసిన తర్వాత ఒక 5-5 నిమిషాల తర్వాత ఈ గారెల్ని తీసి పాకంలోంచి మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. లేదంటే ఎక్కువగా పీల్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగానే మిగిలిన పిండితో కూడా గారెలు వేసుకుని వీటన్నిటిని కూడా ఆ మిగిలిన పాకంలోకి వేసుకోవాలండి. నేను తీసుకున్న పిండికి పాకానికి కరెక్ట్గా సరిపోయిందండి. చాలా పర్ఫెక్ట్ మెజర్మెంట్ అన్నమాట ఇది. సో ఈ విధంగా అయితే మొత్తం గారెల్ని పాకంలో వేసుకున్న తర్వాత ఆ మిగిలిన పాకాన్ని కూడా ఈ విధంగా అయితే మనం గారెల మీద వేసేసుకుంటే ఆ పాకం మొత్తం కూడా గారెలు అనేవి పీల్చుకొని చాలా జ్యూసీ జ్యూసీగా ప్లఫీగా చాలా చాలా బాగుంటాయండి. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈ పాకం గారెల్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు ఒక కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి మన మరిన్ని ఈ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.